హాయ్ అండి, welcome to my channel. Friends, గత టూ డేస్ నుంచి మూడు రాష్ట్రాల్లో వినిపిస్తున్న పేరు, భయపెడుతున్న పేరు ఏంటో తెలుసు కదా? అదేనండి మొంధా తుఫాను. అసలు ఈ మొంధా తుఫాన్ ఏంటి, ఈ పేరు ఎలా వచ్చిందని చాలామంది అనుకుంటున్నారు కదా, నాకు అలానే అనిపించింది. సో నేను దాని గురించి మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మొంధా అంటే ఏంటి, మొంధా అనే పదాన్ని ఎవరు సూచించారు, మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొంధా అనే పదాన్ని థాయిలాండ్ దేశం సూచించిందంట. థాయిలాండ్ భాషలో మొంధా అంటే సువాసన వెదజల్లే పువ్వు అని అర్థం. హిందూ మహాసముద్రం తీరం డివిజన్ పరిధిలో పదమూడు దేశాలు ఏవైతే ఉన్నాయో Bangladesh, India, Oman, Myanmar, Iran, Qatar, Pakistan, Saudi Arabia, Sri Lanka, Thailand, United Arab Emirates, Yemen దేశాలు సూచించిన పేర్లను రీజనల్ స్పెషలైజేషన్ మెట్రాలజికల్ సెంటర్ వాళ్ళు తుఫాన్లకు నామకరణం చేస్తారు. ఇప్పటి వరకు ఈ పదమూడు దేశాలు నూట అరవై తొమ్మిది పేర్లను సూచించారంట. ఇప్పుడు మనకి ముందే తుఫానుగా పిలుస్తున్నారు. సో ఇదేనండి ముందే వెనక దాగున్న స్టోరీ.